మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
మెజార్టీ మనకి ఇచ్చారు, తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు. దీనికి అంతే కృషితో ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇక్కడ వైసీపీ నాయకులు వాళ్ళకి ఇరవై సంవత్సరాలుగా వాళ్ళకున్నటువంటి ఆధిపత్యంతో కొంతమంది అధికారులు పెట్టుకున్నారు. అధికారులు ఏం చేశారంటే వాళ్ళ చేతివాటం ప్రదర్శించి కొంతమంది లబ్ధిదారులు వైసీపీ వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళ తాట కూడా తీర్చారు, వాళ్ళ తాట కూడా తీర్చారు. కొంతమంది వైసీపీ నాయకులు తెలుగుదేశం గూటికి చేరి అక్రమాలని తప్పించుకుంటామనుకున్నారు. కానీ మన తమ్ముళ్ళు వదల్లా, మన తమ్ముళ్ళు వదల్లా, సర్పంచుల తాట తీసినారు, చెక్ పవర్లు రద్దు చేయించినారు, అక్రమంగా తిన్న డబ్బును వెనక్కి కట్టించినారు. ఇదంతా జరుగుతూ ఉంది రాజంపేటలో. ఇదంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు సమిష్టిగా చేస్తూ ఉన్నారు. ఇంత పోరాడితే గాని ఈ రోజు ఒక ప్రశాంతమైనటువంటి కొలిక్కి ఇవాళ రాజంపేట వస్తూ ఉంది. ఇందుకు ఎంతో
అక్రమాలను కాలరాసిన ఉక్కు పాదం నీదిరా, లంచగొండుల గుండెలో నిదురించు సింహం నీవురా, ధర్మదేవత నీడలో పయనించు యాత్రే నీదిరా.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.